హాయ్ ఫ్రెండ్స్, సింపుల్గా సింపుల్గా అయిపోయే బ్రెడ్తో ఒక రెసిపీ అనేది చూపిపోతుంది. ఈజీగా చేసుకోవచ్చు. పిల్లలు స్కూల్ నుంచి రాగానే మాకు స్నాక్. చూడండి, ఆనియన్స్ అన్నీ కట్ చేసుకొని వచ్చేసి కొత్తిమీర, కొంచెం పచ్చిమిరపకాయలు ఒక రెండు తీసుకున్నాను. టమాటాలు కూడా సన్నగా కట్ చేసుకున్నవి. సింపుల్గా చేసేసుకోవచ్చు అనమాట. చాలా ఈజీగా అయిపోయే డిష్ ఇది. ఒక్కరంతా సాల్ట్ వేసి పెడుతున్నాను అనమాట. దీంట్లో ఆల్రెడీ కారం ఉంది కాబట్టి సాల్ట్ వేసి మొత్తం ఇలా కలిపేసుకోండి. సింపుల్గా అయిపోతుంది, చాలా ఈజీగా. పిల్లలు స్కూల్ నుంచి రాగానే చేసి చేసి పెట్టేయచ్చు అనమాట. ఇది ఇంట్లో ఉన్న వాటితో బ్రెడ్ ప్యాకెట్ ఎప్పుడైనా మనం తెచ్చుకున్నప్పుడు ఇలా ఉన్నప్పుడు స్కూల్ నుంచి రాగానే ఫస్ట్ టమాటా సాస్ని అంతా కొంచెం అప్లై చేసుకోండి. వచ్చేసి ఇలా మొత్తం అప్లై చేసేసుకుందాం. మీకు ఏమన్నా చీజ్ చీజ్ ఉన్నా వేసుకున్నా చాలా బాగుంటుంది. నేను చీజ్ వేయటం లేదు. ఇది వచ్చేసి ఇలా పెట్టేసేయండి. ఇలా పెట్టేసుకొని సిమ్లో కొంచెం లైట్గా సిమ్లో పెట్టుకొని నెయ్యి కానీ ఆయిల్ కానీ బటర్ కానీ ఏదైనా తీసుకొని ఇలా రెండు పక్కలు కాల్చుకోవాలన్నమాట. మనం అది కాలే లోపల కూడా ఇంకొకటి అప్లై చేసుకుందాం అన్నమాట. ఇలా ఇంకొకటి ఇదిగోండి, ఇది కూడా చూడండి ఇట్లాగే రావాలన్నమాట.
ఇలా తీసుకొని ఇలా పెట్టుకోవాలన్నమాట. ఇంకొకటి కూడా ఇలాగే కాల్చుకుందాం. ఇంకోటి పెట్టాక ఇంకోటి చూపిస్తామండి. చూసారు కదా, సింపుల్గా చేసుకునే ఐటెము. ఇట్లా పిల్లలకి స్కూల్ నుంచి రాగానే మనం చేసి పెట్టేసాము, ఈజీగా అయిపోద్ది కదా. ఇంట్లో ఉన్న వాటితోనే ఎలా చేసుకోవాలనేది చూపించాను కదా. ఈ వీడియో కానీ నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.